అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో Mangalagiriలోని Nandam Handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ని విజిట్ అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు Mangalagiri BosuBomma center, Nandam handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మనం లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హాయ్ అండి, this is Bhuvana from Nandam Handlooms, Mangalagiri. ఏంటి చాలా లేట్ అయింది అనుకుంటున్నారా వీడియోస్? ఎందుకంటే ఈరోజు వచ్చేసి నేను చాలా వెరైటీ కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. సో అవన్నీ రావడానికి ఇంత టైం పట్టింది అనమాట. సో ఇవేంటంటే మనకి Mangalagiri ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అండి. సో వాటి మీదకి ఏంటంటే ఇలా చికెన్ కర్రీ వర్క్ చేయించామన్నమాట. మీకు తెలిసిందే కదా ఈ వర్క్ ఎంత టైం పడుతుందో. సో మీకోసం అయితే ఇలా వేయించేసాము. సో లాస్ట్ టైం పెద్ద బార్డర్లో చేయించామండి, ఇప్పుడైతే ఇలా సింపుల్గా చిన్న బార్డర్లో అడిగారని చెప్పేసి మీకోసమే ఇలా చేయించాము. సో మీరు చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇట్లా ఉంటుందండి వర్క్. అండ్ మీకు బ్లౌజ్కి వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ ఇచ్చేస్తారు. సో మనకి శారీ కూడా కల్నాథ్ వచ్చేస్తుంది విత్ సిల్వర్ బార్డర్ తోటి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. సో చాలా బాగున్నాయి కదా అసలు కట్టుకుంటే అయితే అసలు మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ లాగా అనిపించవండి, చాలా క్లాసీ లుక్ ఇస్తాయి అన్నమాట. సో వీటిలో మన దగ్గర చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఒక్కొక్కటి చూపిస్తున్నాను చూడండి. సో మీకు పెద్ద బార్డర్ ఏమైనా కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి పిన్ చేస్తే కనుక అవి కూడా అవైలబుల్గా ఉన్నవన్నీ పిక్స్ మీకు పంపించడం జరుగుతుంది. సో మనకి ఇప్పుడు ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 3800 పడుతుందండి విత్ ఫ్రీ షిప్పింగ్. సో వీటిలో వచ్చేసి మన దగ్గర ఇన్ని కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతే మళ్ళీ చాలా టైం పడుతుంది. ఓకే అండి, లేట్ చేయకుండా నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. సో ఇప్పుడైతే నేను కంచి బార్డర్ శారీస్తో మీ ముందుకు వచ్చానండి. అసలు కంచి బార్డర్ ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సో మీకోసం అయితే ఈ డిఫరెంట్ కలెక్షన్ అండి. సో మనకి ఇది బార్డర్ చూసుకున్నట్లయితే చాలా నీట్ ఫినిషింగ్తో చాలా బాగుంది కదా, కట్టుకున్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట. మనకి ఇది ఏంటంటే ఆల్ ఓవర్ శారీ ప్లెయిన్ వచ్చేస్తుందండి. Mangalagiri ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీ అనమాట. సో మీకు తెలిసిందే మనకి పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా జరీ లైన్స్తో ఇలా ఉంటుంది. అండ్ దీంట్లోనే మనకి ఇట్లా రన్నింగ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది విత్ బార్డర్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి blouse part and all over sari ఇట్లా ఉంటుంది. సో వీటిలో వచ్చేసి మన దగ్గర చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ప్రెసెంట్ స్టోర్లో అయితే. సో ఒక్కొక్కటి డిస్ప్లే చేస్తాను చూడండి.
సో ఇవన్నీ కూడా మనకి కంచి బార్డర్లో వచ్చేస్తాయండి. సో మీరు ఇట్లా సేమ్ రన్నింగ్ కలర్ బ్లౌజ్ ఇష్టపడని వాళ్ళైతే కనుక ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇది కూడా ఆ శారీయే. సో కంచి బార్డర్లోనే మేము ఇట్లా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అనేది సెట్ చేసాము. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేస్తే కనుక ఇట్లా బ్లౌజెస్ కూడా పేర్ చేసి మీకైతే ఫొటోస్ పెట్టడం జరుగుతుందండి. సో మనకి ఓన్లీ శారీ ప్రైస్ వచ్చేసరికి 2600 పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్. సో ఇవన్నీ అయితే వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అండి. ప్రతిదీ కూడా కంచి బార్డరే అనమాట. సో డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, లిటిల్ షేడ్స్ డిఫరెన్స్ అనమాట. సో మనకి దీంట్లోనే పర్పుల్లోనే చాలా కలర్స్ కూడా ఉన్నాయి. సో స్లైట్ చేంజ్ ఉంది కలర్స్లో, ప్రతిదీ కూడా చాలా బాగుంది. మనకి సిల్వర్ జరీతో కంచి బార్డర్ రావడం వల్ల చాలా గ్రాండ్ లుకింగ్గా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. శారీ ప్రైస్ వచ్చేసరికి 2600 విత్ ఫ్రీ షిప్పింగ్. సో ఏంటి ఇవన్నీ ముందు పరుచుకొని కూర్చున్నాను అంటారా? సో ఇవైతే మనకి దుప్పటాస్ అండి. సో Mangalagiri ప్యూర్ పట్టు దుప్పటాస్ మీద ఇట్లా స్క్రీన్ ప్రింటింగ్ చేయించాము. సో వాటికైతే మేము ఇట్లా ప్లెయిన్ కంచి బార్డర్ టాప్స్ అయితే పేరప్ చేసామండి. సో దుపట్టా మీద ఉన్న ప్రింట్ని బేస్ చేసుకొని ఇట్లా టాప్స్ అయితే మ్యాచ్ చేసామన్నమాట. సో వీటి గురించి మాకు వచ్చిన క్వైరీస్ అయితే 10, 20 కాదండి, వందల్లో అడుగుతారనమాట. సో చాలా డిఫరెంట్ కలెక్షన్. సో మా స్టోర్లోనే ఎక్స్క్లూజివ్గా అవైలబుల్గా ఉంటాయి. సో మనకి ఇవి కూడా అది బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి. సో ప్రైస్ వచ్చేసరికి 2200 అండి. సో మనకి టాప్ వచ్చేసరికి 2.5 మీటర్స్ వస్తుంది యాజ్ యూజువల్గా. అండ్ దుపట్టా కూడా చూసుకున్నట్లయితే సో పెద్ద పన్నా వచ్చేస్తుంది. సో చీర పన్నాల్లో అది 2.3 మీటర్స్ ఉంటుందండి. సో మీరు ఏది ఇంట్రెస్ట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి. సో అన్నీ కూడా కాంట్రాస్ట్లో ఉంటాయి. అండ్ ప్రింట్ కూడా మనకి రిపీట్ అవ్వదండి, ఏ ప్రింట్కి ఆ ప్రింటే ఉంటుంది. సో మీరు చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ మ్యాచింగ్స్తో ఇట్లా సెట్ చేసాము. సో ఒక్కొక్కటి చూడండి, ఇదైతే ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటుంది దుప్పటా అనేది. సో అన్ని కాంట్రాస్ట్ కలర్స్ వచ్చేసి మీరు ఒక్కసారి స్టిచ్ చేయించుకొని ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. సో సింపుల్ అకేషన్స్ కూడా చక్కగా వేసుకెళ్ళిపోవచ్చు. సో వీటిని మనం స్టైల్ చేసిన దాన్ని బట్టి చాలా గ్రాండ్ లుకింగ్గా ఉంటుంది. సో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మీరే అవుతారు ఏ ఫంక్షన్కి వేర్ చేసినా కూడా. సో ఇది కూడా చూడండి, చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట. మనకి అన్ని పికాక్స్ అండ్ ప్యారెట్స్ వచ్చేస్తాయి. సో ఇది వచ్చేసరికి మనకి క్రీపర్స్ మోడల్లో వచ్చేస్తుంది ఇదైతే. సో బాటిల్ గ్రీన్కి పింక్ వచ్చేసింది. అండ్ మనకి ఈ టాప్ చూసుకున్నట్లయితే కల్నాథ్ వచ్చేస్తుంది. సో మనకి టాప్ కూడా కంచి బార్డర్ వచ్చేసేసరికి చాలా గ్రాండ్గా ఉంటుందండి. సో మనకి సెట్ 2200కే వచ్చేస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. So wide range of collection అనమాట. సో వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి త్వరగా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ దుపట్టా చూడండి, ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్లో ఉంది. సో డాన్సింగ్ డాల్స్ వచ్చేస్తున్నాయి. సో లైట్ షేడ్స్కి డార్క్ షేడ్స్లో వచ్చేస్తున్నాయి అన్నమాట. సో సూపర్ కాంబినేషన్స్ కదా, ఖచ్చితంగా ఒకసారి నచ్చితే ట్రై చేయండి. సో ఇవన్నీ అయితే మనకి వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్. సెట్ ప్రైస్ వచ్చేసరికి 2200 విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది.
సో ఇది చూడండి, ఇది చాలా క్లాసీ కాంబినేషన్. సో ఇవన్నీ అయితే మనకి వీటిలో ఉన్న కలర్స్ అండి. సో నేను ఎప్పుడు బుటా శారీస్ చూపించినా కూడా మీరు ఇచ్చే రెస్పాన్స్ అయితే చాలా బాగుంటుందండి. సో మీకోసమే మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేస్తున్నాం అనమాట. మనకి ఇవి ఏంటంటే Mangalagiri ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ బుట్టా శారీస్ అండి ఇవన్నీ అయితే. సో మనకి దీంట్లో ఏంటంటే రిచ్ పళ్ళు అండి ఈ శారీ స్పెషాలిటీ వచ్చేసి. సో మీరు చూసుకోవచ్చు, ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా పీకాక్స్ అండ్ ఎలిఫెంట్ బుటాస్తో చాలా బాగుంది కదా, చాలా గ్రాండ్ లుకింగ్గా ఉంటుంది అనమాట. అండ్ మనకి పళ్ళుకి వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు వచ్చేస్తుందండి, మీరు చూసుకోవచ్చు. సో గ్రాండ్నెస్ అంతా కూడా ఇక్కడే అర్థమైపోతుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ ఇచ్చేస్తారు విత్ బార్డర్ అనమాట. సో మనకి ఈ శారీస్ ప్రైస్ వచ్చేసరికి 4200 విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. సో వీటిలో అయితే మన దగ్గర running colours and contrast colours చాలా అవైలబుల్గా ఉన్నాయండి ప్రెసెంట్ అయితే. అసలు నందం హ్యాండ్లూమ్స్ అంటే బుట్టా శారీస్ అన్నట్లుగా మారిపోయింది పేరు అయితే. సో అంత ట్రెండింగ్గా ఉంటాయి మా దగ్గర కలెక్షన్ అనేది. సో ఇవన్నీ అయితే మనకి రన్నింగ్ కలర్స్ అండి. So open pics and open videos కోసం అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి. సో మనకి ఈ శారీ ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. సో ఫస్ట్ ఓపెన్ చేసింది అయితే రన్నింగ్ కలర్ కదా, ఇది వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి బుటాస్ అండ్ బార్డర్ ఇలా ఉందండి. సో మనకి బార్డర్ కూడా నీట్గా కంచి బార్డర్ వచ్చేస్తుంది. అండ్ మనకి దీంట్లో పళ్ళు వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. సో సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది పళ్ళుతో పాటు. శారీ అయితే ఇట్లా ఆరెంజ్ షేడ్లో చాలా డిఫరెంట్ కాంబినేషన్ అనమాట, మీరు ఎక్కడ చూసుండ్రు. సో రేర్ కలర్ కాంబినేషన్స్తో దీనికి చూడండి పెసరపచ్చి వచ్చేస్తుంది నేవీ బ్లూకి. సో అందుకే చాలా డిఫరెంట్గా ఉన్నాయని చెప్పాను. సో మనకి కాంట్రాస్ట్లో అయితే కొన్ని కలర్స్ ఉన్నాయి. సో డీటెయిల్స్ కోసం అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ మనకి శారీ ప్రైస్ వచ్చేసరికి 4200 పడుతుంది with free shipping. So same saris కావాలన్నా కూడా ఉన్నాయండి ప్రజెంట్ అయితే. సో రీస్టాక్ చేయాలంటే టైం పడుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం వీడియో పెట్టిన 2-3 డేస్లో ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. So same day dispatch and ట్రాకింగ్తో పాటు ప్రొవైడ్ చేస్తాము. శారీస్ మీద అంటే ప్లెయిన్ శారీస్ ఉంటాయి కదండి, సో వాటి మీద ఏంటంటే ఇట్లా all over sari screen printing అనేది చేంజ్ చేసాము. సో మీరు చూసుకోవచ్చు, మనకి శారీ అంతా కూడా ప్రింటింగ్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఇది వాష్ చేసినా కూడా కలర్ పోదండి, సో ఫేడ్ అవుట్ అవ్వదు. సో మనకి బార్డర్ అండ్ పళ్ళు వచ్చేసి కూడా కాంట్రాస్ట్లో ఉంటుంది అనమాట. మీకు చూపిస్తాను ఒకసారి. సో మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, జరీ లైన్స్ వచ్చేసాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ ఉంటుంది. అండ్ బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. సో వీటిలో ఉన్న wide range of colours and patterns ఒకసారి చూపిస్తాను చూడండి. సో మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 2600 విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. సో మనకి ఇవన్నీ కూడా స్క్రీన్ ప్రింటింగ్ శారీస్ అండి. సో ప్లెయిన్ శారీస్ మీద ఇట్లా మేమే సెపరేట్గా సెలెక్ట్ చేసి మరీ వేయిస్తాము ఒక్కొక్క ప్రింట్ అనేది. సో మనకి ఏది కూడా రిపీట్ అవ్వకుండా ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయో ఒకసారి చూడండి.
సో మా దగ్గర ఇవే కాదండి, Mangalagiri హ్యాండ్లూమ్ పట్టు అండ్ కాటన్కి సంబంధించిన ప్రతి శారీ, డ్రెస్ కానీ లెహెంగాస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో వాటి మీద హ్యాండ్ ప్రింటింగ్స్, ఇంకా చికన్ కారీ వర్క్స్ కానివ్వండి, మగ్గం వర్క్స్, ఎంబ్రాయిడరీ వర్క్స్ ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉంటుంది. ప్రతిదీ కూడా Mangalagiri హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్స్ మీదే ఉంటాయి. సో వాటికి సంబంధించిన మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. అండ్ మా స్టోర్ అడ్రస్ వచ్చేసరికి పాత Mangalagiri BosuBomma center దగ్గర ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు offline స్టోర్ విజిట్ చేసి స్టోర్ అంతా కూడా ఎక్స్ప్లోర్ చేయండి. సో వీలు కానంత వరకు అయితే ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ అనేది యాక్సెప్ట్ చేస్తాము through video call facilities. So ఇదైతే మనకి ఈ శారీ కలెక్షన్లో అయితే ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి 2600 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. Okay, thank you.